చిన్నారులపై సోషల్ మీడియా ప్రభావం ఇటీవల కాలంలో అధికంగా ఉంటుంది. గంటల పాటు సోషల్ మీడియాలో కంటెంట్ చూడడం, చాటింగ్ చేయడం చేస్తున్నారు. దీంతో సహజంగానే చిన్నారుల పరిస్థితిపై వారి తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తల్లిదండ్రుల ఆందోళన సహా చిన్నారుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని Meta కీలక నిర్ణయం తీసుకుంది. చిన్నారుల శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు గతంలో Instagram కొన్ని ఫీచర్లను తీసుకొచ్చింది. అయితే తాజాగా చిన్నారులకు Instagram లో మరింత సురక్షితంగా మార్చేందుకు వీలుగా టీన్ అకౌంట్స్ను తీసుకొచ్చింది. కొత్తగా Instagram లో చేరుతున్న 18 సంవత్సరాలలోపు వయసు ఉన్న వారికి టీన్ అకౌంట్స్ను కేటాయిస్తారు. ఈ ఖాతాలకు అనేక పరిమితులు ఉంటాయి. ఫలితంగా చిన్నారులు సురక్షితంగా ఉంటారని Meta భావిస్తుంది. భారత్లో ఈ విధానంపై Instagram ఎటువంటి ప్రకటన చేయలేదు. అయితే ఆస్ట్రేలియా, కెనడా, యూకే వంటి దేశాల్లో నిన్నటి నుంచే టీన్ అకౌంట్స్ విధానం అమల్లోకి తీసుకొచ్చినట్లు Meta వెల్లడించింది. ఇప్పటికే Instagram ను వినియోగిస్తున్న చిన్నారులకు ఈ మార్పులపై సమాచారం అందిస్తామని పేర్కొంది. ప్రస్తుతం Instagram వినియోగిస్తున్న చిన్నారుల ఖాతాలను కూడా త్వరలో టీన్ అకౌంట్స్గా మారుస్తామని వెల్లడించింది. అయితే ఏ ఏ దేశాల్లో ఎప్పుడు ఈ ఫీచర్ అందుబాటులోకి వస్తుందో కూడా వెల్లడించింది. క్రమ పద్ధతిలో యుఎస్, యూకే, కెనడా, ఆస్ట్రేలియాలో తొలుత ఈ విధానం ప్రారంభించి 60 రోజుల్లో పూర్తి మార్పులు చేస్తామని పేర్కొంది. యూరోపియన్ యూనియన్లో ఈ సంవత్సరం చివర్లో ఈ టీన్స్ అకౌంట్స్ ఫీచర్ అందుబాటులోకి రానుంది. జనవరి 2025 నాటికి ప్రపంచవ్యాప్తంగా ఈ విధానం అమల్లోకి వస్తుందని పేర్కొంది. Instagram teen accounts built in protection కలిగి ఉంటాయి. పేరెంటల్ కంట్రోల్స్ కూడా ఉంటాయి. ఈ టీన్ అకౌంట్స్ డిఫాల్ట్గానే ప్రైవేట్ మోడ్లో ఉంటాయని Meta వెల్లడించింది. ఈ ఖాతాల వారిని కాంటాక్ట్ చేయడంలో కొన్ని పరిమితులు ఉంటాయని తెలిపింది. ఫాలో అయిన వ్యక్తులు మాత్రమే మెసేజ్లు చేసేందుకు వీలుంటుంది. దీంతో వారు మాత్రమే ట్యాగ్ చేసేందుకు వీలుంటుంది. దీంతో పాటు 16 ఏళ్ల వయసు ఉన్న Instagram యూజర్లు ఈ సెట్టింగ్స్లో మార్పులు చేసేందుకు వారి తల్లిదండ్రులు అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. చిన్నారుల తల్లిదండ్రుల ఆందోళనలను దృష్టిలో పెట్టుకుని ఈ ఫీచర్ను డిజైన్ చేసినట్లు తెలుస్తుంది. అయితే ఈ టీన్ అకౌంట్స్ ఎటువంటి ఫీచర్లు కలిగి ఉంటాయో చూద్దాం. Instagram Teen Accounts డిఫాల్ట్గానే ప్రైవేటు ఖాతాలుగా ఉంటాయి. ఈ ఖాతాలోని కంటెంట్ చూసేందుకు మీ ఫాలో రిక్వెస్టులను చిన్నారులు అనుమతించాల్సి ఉంటుంది. లేకుంటే కంటెంట్ చూసే అవకాశం లేదు. 16 ఏళ్ల వయసు కలిగిన మరియు 18 ఏళ్ల వయసున్న Instagram వినియోగదారులకు ఇది వర్తిస్తుంది. దీంతో పాటు టీన్ అకౌంట్స్లో మెసేజ్ సెట్టింగ్స్ పటిష్టంగా ఉంటాయి. వారికి మెసేజ్ చేసేందుకు ఖచ్చితంగా వారి ఖాతాలను ఫాలో కావాల్సి ఉంటుంది. దీంతో పాటు ఈ టీన్ అకౌంట్స్కు సెన్సిటివ్ కంటెంట్ కంట్రోల్ ఉంటుంది. వారి ఖాతాల్లోని డైరెక్ట్ మెసేజ్లు, కమెంట్లలో ఏమైనా అసభ్యకరమైన పదాలు ఉంటే Instagram ఆటోమేటిక్గా వాటిని ఫిల్టర్ చేస్తుంది. Instagram టీన్ అకౌంట్స్లో రాత్రి 10 నుంచి ఉదయం 7 గంటల వరకు స్లీప్ మోడ్ ఆన్లో ఉంటుంది. ఈ సమయంలో ఎటువంటి నోటిఫికేషన్లు వచ్చే అవకాశం లేదు. దీంతో పాటు చిన్నారుల ఖాతాలను వారి తల్లిదండ్రులు పర్యవేక్షించవచ్చు. ఎంత సమయం వినియోగిస్తున్నారు, ఏ కంటెంట్ను చూస్తున్నారనేది తెలుసుకోవచ్చు. ఏ ఏ సమయాల్లో మీ చిన్నారులు Instagram వినియోగించకూడదని భావిస్తారో ఆ సమయంలో వారి అకౌంట్లను బ్లాక్ చేసేందుకు వీలుంటుంది. మరియు రోజులో Instagram టీన్ అకౌంట్స్ను 60 నిమిషాల కంటే ఎక్కువ సమయం వినియోగిస్తే వారికి వెంటనే ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది.